చేసినటువంటి మా పండు తమ్ముడికి నిజంగా నేను హృదయపూర్వక నమస్కారాలు, ఆ అబ్బాయికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ప్రతి ఒక్క ఊరిని ఎన్నో సన్మానాలు, సత్కారాలు పొందుతూనే ఉన్నాను. కానీ ఇంతవరకు నన్ను గుర్తించి ఇంతవరకు సన్మానం అనేది చేయడం లేదు ఎవరు కూడా. అది నేను ఒక్క నుంచి చెప్తున్నాను. ఈ రోజు నేను మర్చిపోని రోజు, ఈ 2026 సంవత్సరంలో మొట్టమొదటిసారి మన గ్రామంలో ఇది నేను చిరస్థాయిగా గుర్తుండిపోయే, ఇది చిన్నది కాదండి ఈ సన్మానం, నా మనసులో ఉండిపోయింది ఇది. ఎందుకంటే ఒక బాధ ఉండిపోయింది. ఇప్పుడు మన బాలగుడబ, ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ ఉందండి. ఫలానా ఒక వ్యక్తి కార్యక్రమం చేసేటప్పుడు మా కళాకారులకి ఏం కావాలంటే, కళాకారులకి గుర్తింపు కావాలి, మీ చప్పట్లు కావాలి, మీ ఆశీర్వాదాలు కావాలి, మీ డబ్బులు ఇవన్నీ మాకు అవసరం లేదు. కళాకారుడు కష్టపడేది మీ ఆశీర్వాదాల కోసం, మీ చప్పట్ల కోసం, మీ దుప్పట్ల కోసమే. అదొక్కటి కళాకారులు ప్రోత్సహించండి. ఫలానా సన్మానం జరిగింది, ఫలానా ఒక అవార్డు వచ్చిందని అంటే గ్రూప్లో పెడితే కనీసం కనీసం ఒక్కరు కూడా అభినందించట్లేదు, చూసేస్తారు, అలా ఉండిపోతారు. అదొక్కటే నాకు చాలా బాధగా ఉంది. అది ఇప్పటికీ నా మనసులో ఉండిపోయింది. మీరు ఏమన్నా అనుకోండి, నన్ను తప్పుగా అనుకోండి, అది ఒక ప్రోత్సహించండి కళాకారుని, అందరిని అభినందించండి. ఇంకా ఇంకా మన పేరు, నేను ఎక్కడికి వెళ్ళినా బాలగుడబని చెప్పుకుంటానంటే ఈ రోజు గర్వంగా మన ఊరి పేరు ప్రతి ఒక్క దగ్గర చెప్తున్నానంటే కారణం ఈ ఊర్లో ఉండడమే కదా చెప్తున్నాను నేను. అది ఒక్కటే నాకు బాధ ఇప్పటికీ కూడా. అది ఒక్కటి నన్ను మీరు అర్థం చేసుకొని మీరు ఇప్పటికైనా నన్ను ప్రోత్సహిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు పండు ఇంకా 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 ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని నేను. అయితే ఈరోజు ఇంకొక విషయం మీకు చెప్తాను. ఈరోజు ఒక శుభదినం, నాకు ఇంకొక శుభదినం. ఈరోజు తోటపల్లిలో జట్టు ట్రస్ట్ వ్యవస్థాపకులు పారినాడు మాస్టర్ గారు ఈరోజు నాకు రంగస్థల కళాభినేత్రి జీవిత సాఫల్య పురస్కారం అందించారు. నిజంగా పారినాడు మాస్టర్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇది రెండోసారి, ఇది సాయంత్రం, అది ఉదయం జరిగింది. ఈ రోజు నేను శుభదినంగా భావిస్తూ నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ అందరికీ పేరు పేరున, అలాగే పండుకి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.